Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో కోడిపుంజు గుడ్డు అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. రాణా తన భార్యా కొడుకులతో కలిసి కోటిపల్లి అనే ఊరిలో నివసిస్తూ ఉండేవాడు. అతడి దగ్గర 100 వరకు నాటుకోళ్లు, అలాగే 10 కోడిపుంజులు ఉండేవి. రాణా వారికి దగ్గర్లో ఉండే గోదావరిలో వేటకు వెళ్లి చేపలు తీసుకొచ్చి వాటిని అమ్ముతూ ఉండేవాడు. అలాగే రాణా భార్య ఇంటి దగ్గర కోళ్లను పెంచుతూ అవి పెట్టే గుడ్లను ఇరుగు పొరుగు వారికి అమ్ముతూ ఉండేది. ఇలా వాళ్ళిద్దరూ కూడా కష్టపడుతూ ఇంటి అవసరాలను చూసుకునేవారు. అయితే ఒకరోజు దురదృష్టవశాత్తు వేటకు వెళ్ళినప్పుడు రాణా పడవ మునిగిపోయింది. అలాగే ఆ ప్రమాదంలో రాణా కూడా చాలా గాయపడ్డాడు. ఇదేంటయ్యా ఇలా అయింది? చక్కగా ఉన్న మనిషికి అనుకోకుండా ఇలా అయింది. ఎప్పుడు ఏం తప్పు చేశామో ఏమో, ఇలా అయ్యింది.
నువ్వేమీ బాధపడకు గంగా. నేను వేటకి వెళ్ళలేకపోయినా కనీసం మనకు కోళ్ళు అయినా ఉన్నాయి కదా. అవి పెట్టే గుడ్లను అమ్ముకున్నా కూడా మనకి తినడానికి ఎటువంటి లోటు ఉండదు.
అవునయ్యా, నువ్వు చెప్పేది నిజమే. వాటిని అయినా మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో అప్పుల వాళ్ళు వచ్చి రాణా పడవ కొనడం కోసం తీసుకున్న అప్పును వెంటనే కట్టమని అడుగుతారు. మాకు ఒక 2 నెలల గడువివ్వండయ్యా. మీరు కూడా చూస్తున్నారు కదా, ఆయన పరిస్థితి అంతగా బాలేదు. ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎక్కడ్నుంచి తీసుకురాగలము?
అవునన్నా, 2 నెలలు ఆగండి. ఏదో ఒకటి చేసి మీ అప్పులు తీరుస్తాము. నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు కదా. 2 నెలలు కాదు, ఎన్ని నెలలు ఆగినా కూడా ఇక నీ నుండి మేము మా అప్పుల్ని రాబట్టలేమని మాకు బాగా అర్థమైంది. అందుకే మా అప్పులకి బదులుగా నీ కోళ్ళు అన్నీ మేము తీసుకుని వెళ్తున్నాము. వీటిని అమ్మి మా అప్పుని మేము తీర్చుకుంటాము.
ఇప్పుడు అవే మాకు ఆధారమండి. వాటిని తీసుకెళ్లొద్దు. మీ అప్పుని మేము వెంటనే తీరుస్తాము. ఇలా ఎంత బ్రతిమిలాడినా కూడా అప్పుల వాళ్ళు వాళ్ల మాట వినకుండా అక్కడ ఉన్న కోళ్లను మొత్తం తీసుకెళ్లిపోయారు. రాణా, గంగ బ్రతిమిలాడగా ఒక్క కోడిపుంజును మాత్రం వదిలిపెట్టారు. వాళ్ళు ఎంతో ఆశతో ఆ కోళ్లు పెట్టే గుడ్డులతో అయినా తిండికి ఇబ్బంది పడకుండా గడపవచ్చు అనుకున్నారు. కాని ఆ కోళ్లు కూడా ఇప్పుడు వాళ్లకు లేకపోవడంతో వాళ్ల పరిస్థితి దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోయింది. ఒక 2 రోజులు అప్పటి వరకు ఇంట్లో ఉన్న సరుకులతో ఇల్లు బాగానే గడిచింది. కాని తరువాతి రోజు,
అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉందమ్మా. రోజు ఉదయమే నాకు గుడ్డు పెట్టేదానివి కదా. ఇప్పటికీ మధ్యాహ్నం అవుతుంది, అయినా ఇప్పటికీ కూడా నాకు అన్నం పెట్టలేదు. చాలా ఆకలిగా ఉందమ్మా.
ఇక మీదట నువ్వు తినడానికి గుడ్డుండదు నాన్నా. నీకు తినడానికి ఇప్పుడే ఏదైనా తీసుకుని వస్తాను అంటూ గంగ వారికి దగ్గర్లో ఉన్న ఆలయానికి వెళ్ళి అక్కడి నుండి ప్రసాదం తీసుకుని వచ్చి తన కొడుకుకు పెడుతుంది. అప్పుడే తను ఒక నిర్ణయానికి వస్తుంది. తరువాత రోజు నుండి పనికి వెళ్ళాలి అనుకుంటుంది. తన కొడుకుని భర్తకి కాపలాగా ఉంచి తినడానికి ఏదైనా తీసుకువస్తా అని చెప్పి పనిలోకి వెళ్తుంది గంగ. గంగ ఉదయం నుండి మధ్యాహ్నం వరకు పనిచేసినందుకుగాను తనకి 300 రూపాయలిస్తారు. ఇంకో గంట పనిచేస్తే ఇంకో 100 రూపాయలు ఎక్కువ ఇస్తాం అని చెప్పడంతో గంగ ఇంకో గంట పనిచేయడానికి ఒప్పుకుంటుంది. కాని ఇంటి దగ్గర ఈ విషయం తెలియని బాలుకి ఆకలి బాగా వేయడంతో అమ్మ దగ్గరికి వెళ్తున్నా అని తన తండ్రికి చెప్పి కోడిపుంజుని తీసుకుని గంగని వెతకడానికి బయలుదేరతాడు బాలు. కాని గంగ ఎక్కడ పనికి వెళ్ళిందో బాలుకి తెలీదు. అందుకే వాడికి గంగ కనపడలేదు. అంతలో బాలు ఒక చెట్టు కింద కూర్చుని ఏడవడం మొదలుపెట్టాడు. ఆ చెట్టుమీద ఉండే ఒక పిల్లదయ్యానికి బాలుని చూడగానే చాలా బాధగా అనిపించింది. వెంటనే కిందికి వస్తుంది.
ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? ముందు నువ్వెవరో చెప్పు. నువ్వు నాకు తెలియదు కదా, నా కోసం నేనెలా నీకు చెప్తాను? మా అమ్మ కూడా తెలియని వాళ్ళకి నేను పిల్లదెయ్యాన్ని అని ఎవరికీ చెప్పొద్దు అంది. బాబోయ్, నువ్వు దెయ్యానివా? అయితే నేను వెంటనే ఇక్కడి నుంచి పరిగెత్తాలి. అంత భయపడనవసరం లేదు, మీ మనుషుల కంటే మేము చాలా మంచి వాళ్ళము. అది సరే, కానీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఆ మాటలకి వాళ్ళ ఇంట్లో జరిగిన విషయం మొత్తం పిల్లదయ్యంతో చెప్తాడు బాలు. అది విన్న పిల్లదయ్యం బాలు కుటుంబాన్ని చూసి చాలా జాలిపడుతుంది. వాళ్ళకి ఎలా అయినా సాయపడాలి అనుకుంటుంది. వెంటనే దానికి ఒక చక్కటి ఆలోచన వస్తుంది.
చూడు బాలు, నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే నేను నీకు సాయపడాలి అనుకుంటున్నా. నేను ఈ కోడి పుంజులో ప్రవేశించి మీకు ఆ కోళ్ళు రోజు ఎన్ని గుడ్లు పెట్టేవో అన్ని గుడ్లు పెడతాను. మరి మీ అమ్మా నాన్నలు నిన్ను వెతుకుతున్నారు కదా? నేను వాళ్ళకి ఈ విషయం చెప్పి ఈ పుంజులో ప్రవేశిస్తా. ఇంకో విషయం, నీ కష్టాలు తీరిపోయాక నేను మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తా.
ఈ మాటలు చెప్పి వెంటనే ఆ పిల్లదయ్యం ఆ కోడిపుంజులోకి ప్రవేశిస్తుంది. బాలు ఆ పిల్లదయ్యం చేసిన సాయానికి కోడిపుంజుని గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకుంటాడు.
ఒరేయ్ బాలుగా, ఆపరా! నేనేమన్నా నీ లవర్ని అనుకుంటున్నావా? నేను కోడి పుంజురురా. పైగా నాలో ఒక పిల్లదెయ్యాన్ని ప్రవేశపెట్టావు కదరా. పోనీలే, మీ ఉప్పు తిన్నదాని కదా అని ఊరుకున్నా. ఇంకా నా మీద ఎన్ని మాయలు చేస్తావో చూడాలి.
బాలు కోడిపుంజు మాటలకి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో బాలు వాళ్ళ అమ్మ గంగ కూడా పని ముగించుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. బాలు వాళ్ళ అమ్మతో పాటు ఇంటికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం కూడా వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్తాడు. బాలు చెప్పే విషయం వాళ్ళకి నమ్మబుద్ధి కాదు. కాని ఆ పుంజు అప్పుడే వరుసగా 200 గుడ్లను పెడుతుంది. అప్పుడు బాలు తల్లిదండ్రులు కూడా బాలు చెప్పిన మాటల్ని నమ్ముతారు. కాని పుంజుగుడ్డు ఎప్పుడూ చూడని ఆ గ్రామంలో వాళ్ళు ఆ గుడ్లు కొనడానికి ముందుకు వచ్చేవారు కాదు. అందుకే గంగా బాలు సాయంతో ఆ గుడ్లను పట్టణం తీసుకుని వెళ్ళి అమ్మేది. అలాగే ఆ గుడ్లను రోజూ బాలు కూడా తింటూ ఉండేవాడు. ఆ గుడ్డులో ఏముందో తెలియదు కాని బాలు చాలా బలంగా తయారయ్యాడు. ఇదంతా చూసిన ఊర్లో వాళ్ళు కూడా ఆ కోడిపుంజు గుడ్లను కొనడానికి వచ్చేవారు. అలాగే గుడ్లు పెట్టే కోడిపుంజును చూడ్డానికి వచ్చేవారు కూడా ఎక్కువయ్యారు.
ఏమండి కోడిపుంజుగారు, నాకు ఒక చక్కటి ఆలోచన వచ్చింది. నిన్ను చూడడానికి అందరూ ఓ తెగ సంబరపడి వస్తున్నారు కదా, అందుకే వచ్చేవాళ్ళు టికెట్ తీసుకుంటేనే నిన్ను చూపిస్తాను. అంటే ఇది వ్యాపారం అంటావు, అంతేనా? అంతే కదా, మనకి ఉన్న తెలివిని ఉపయోగించడంలో తప్పులేదు కదా. బాగానే ఉంది నీ తెలివి, కానీ నాది ఒక షరతు. చిన్నపిల్లలకు మాత్రం టికెట్ ఉండకూడదు.
బాలు తన తెలివిని ఉపయోగించి అతి త్వరలోనే ఆ కోడిపుంజు పెట్టే గుడ్లను అమ్మడం ద్వారా వచ్చిన డబ్బుతో ముందులాగానే 200 కోళ్లు, 10 కోడిపుంజులు కొన్నారు. అలాగే తన తండ్రికి కూడా సరైన డాక్టర్కి చూపించి త్వరగా కోలుకునేలా చేశాడు. ఇదంతా ఆ కోడిపుంజు గుడ్ల వల్లే జరిగింది. ఒకరోజు బాలు కోడిపుంజులో ఉన్న పిల్లదయ్యంతో,
నువ్వు మాకు చాలా సాయం చేశావు. ఇప్పుడు మా పరిస్థితి ముందులో ఎంత బాగుండేదో అలాగా మంచిగా మారడానికి నువ్వే కారణం. ఇప్పుడు కూడా నిన్ను ఇక్కడే ఉంచి ఇబ్బంది పెట్టడం నాకు మా తల్లిదండ్రులకు ఇష్టం లేదు. అందుకే నువ్వు మీ అమ్మా నాన్నల దగ్గరికే వెళ్ళు. నువ్వు చాలా మంచివాడివి బాలు. ఎవరైనా ఇలాంటి అదృష్టం ఉంటే ఎవరూ కూడా వదులుకోరు. కానీ మీరు మీ అవసరానికి మించి వాడుకోవాలనుకోలేదు. అందుకే ఇక్కడే నేను మీతో పాటే ఉండిపోవాలనుకుంటున్నాను.
అలా ఆ పిల్లదయ్యం కోడిపుంజులోనే ఉండిపోయి రోజూ బాలుతో ఆడుకుంటూ తనకి ఇష్టం వచ్చినప్పుడు గుడ్లు పెడుతూ ఉండేది. ఇలాగే ఆ గుడ్లకి కూడా మంచి గిరాకీ ఉండేది. నీతి: మనలో మంచి ఉన్నంతకాలం ఈ ప్రకృతి ఎప్పుడూ కూడా మనకి ఏదో ఒక రూపంలో సాయపడుతూనే ఉంటుంది.
సురేష్, లావణ్య దంపతులకు కుసుమ ఒక్కతే కూతురు. చిన్నప్పట్నుండి కూడా ఎటువంటి లోటూ లేకుండా అల్లారుముద్దుగా కంటికి రెప్పలా చాలా జాగ్రత్తగా పెంచారు. కుసుమ ఇప్పుడు పెళ్ళీడుకొచ్చింది. కుసుమకి పెళ్లి చేయాలని సురేష్, లావణ్యలు చాలా సంబంధాలు చూస్తున్నారు. కాని ఎక్కడో ఏదో ఒకచోట చిన్న చిన్న లోపాల వల్ల ఒక్క సంబంధం కూడా కుదరలేదు.
ఏమిటి లావణ్య, ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఒక్కటి కూడా కుదరట్లేదు. నా కూతురు మహారాణి, ఎవరైనా చక్కగా పెళ్లి చేసుకుంటారు అనుకున్నాను.
మీరేమీ బాధపడకండి. దేనికైనా సమయం రావాలి. అయినా మన అమ్మాయికి అంత వయసు ఏమొచ్చిందని మీరు బాధపడుతున్నారు? ఇక దీనికోసం మీరు ఆలోచించడం మానేసి ప్రశాంతంగా ఉండండి. లావణ్య తన భర్తకి ఏదోలా సర్ది చెప్పింది. కాని తనకి కూడా కూతురికి ఎన్ని సంబంధాలు చూసినా కూడా కుదరట్లేదని మనసులో చాలా బెంగగా అనిపించేది. ప్రతిరోజూ లావణ్య, సురేష్ ఇద్దరూ కూడా కుసుమ గురించే ఆలోచిస్తూనే ఉండేవారు. వాళ్ల ప్రయత్నాల్ని ఆపకుండా కుసుమ కోసం మంచి మంచి సంబంధాలు చూస్తూనే ఉండేవారు. కుసుమ ఎంత మంచిదైనా కూడా వచ్చిన ప్రతి సంబంధం కూడా ఎందుకు ఆగిపోతుందో అర్థమయ్యేది కాదు. ఇదిలా ఉండగా లావణ్య దూరపు చుట్టం ఒకరు కుసుమ కోసం మంచి సంబంధం తీసుకొచ్చారు. ఇద్దరికీ నచ్చడంతో పెళ్లి పనులన్నీ కూడా చక్కగా సాగిపోయాయి. పెళ్లికి ఒకరోజు సమయం ఉందనగా పెళ్లికొడుకు అనుకోని అనారోగ్యంతో మరణించాడు.
చూడండి వీరేశం గారు, మీరెంతో మంచివారని మీకోసం వాళ్ళని ఎంతో కష్టం మీద ఒప్పించి ఈ పెళ్లి చేయాలనుకున్నాను. అలాంటిది మీ అమ్మాయికి జాతక దోషం ఉందని చెప్పకుండా మీరు ఈ పెళ్లి చేయాలనుకున్నారు. మీ వల్ల ఒక ప్రాణం బలైపోయింది. మీరు ఏం మాట్లాడుతున్నారు వీరేశం గారు? మా అమ్మాయికి జాతక దోషం ఉండటం ఏమిటి? అబ్బాయి చనిపోయాడు, అందుకు మేము బాధపడుతున్నాము. ఒకవేళ మా అమ్మాయికి జాతక దోషం ఉన్నా కూడా ఇది మేము తెలిసి చేసిన తప్పైతే కాదు. ఎటువంటి జాతక దోషం లేకుండానే ఇప్పటి వరకు వచ్చిన సంబంధాలు అన్నీ కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయా? మీరు అందరినీ కూడా మోసం చేయాలని ప్రయత్నించారు. మీకోసం వాళ్ళందరి ముందు నేను మాట పడవలసిన అవసరం వచ్చింది.
అంటూ వీరేశం వాళ్ళని చాలా మాటలని అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. వీరేశమన్న మాటలకి ఇంకా ఊర్లో అందరూ కూడా కుసుమకి జాతకదోషం ఉందన్న విషయం తెలిసిన తరువాత నుండి సురేష్, లావణ్య ఇంకా కుసుమలు చాలా బాధపడ్డారు. కుసుమ అయితే ఇంకా పెళ్లి చేసుకోకూడదు అనే నిర్ణయానికొచ్చేసింది. కాని సురేష్, లావణ్యలు తమ తర్వాత తమ కూతురు అనాథ కాకూడదు అనే ఉద్దేశంతో కుసుమ జాతకదోషం ఏమిటి, దానికి పరిహారం ఏమిటి అనే ఉద్దేశంతో చాలామంది స్వామీజీలను కలుసుకున్నారు. అందరూ కూడా కుసుమ జాతకంలో దోషం ఉందని, తనని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వారు వెంటనే మరణిస్తారని చెప్పారు. కాని దానికి పరిహారం ఏమిటో ఎవ్వరూ చెప్పలేకపోయారు.
ఏంటండి ఇది? ఇదంతా చూస్తుంటే మన బిడ్డ భవిష్యత్తు అంతా కూడా నాకు శూన్యంగా కనిపిస్తోంది. మన ఒక్కగానొక్క బిడ్డకి మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నాం.
అవును లావణ్య, దానికి ఈ దోషం ఉందని తెలిసినప్పటి నుండి నాకు సరిగా నిద్ర కూడా పట్టట్లేదు. ఏం చేసైనా సరే మన బిడ్డని ఒక మంచి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలి.
మీరు నా గురించి ఏమీ బాధపడకండి నాన్నగారు. ఈ లోకంలో అనాథలైన వారు ఎంతమంది లేరు? ఇంక నాకు మీరున్నారు. అదే నాకు చాలా ఆనందం. మీరు ఇక నా పెళ్లి విషయం ఆలోచించడం మానేసి మనం సుఖంగా ఉందాం. కూతురి మాటలకు ఎలా స్పందించాలో సురేష్, లావణ్య ఇద్దరికీ కూడా అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి వాళ్ళు పడుకున్న సమయంలో లావణ్య కలలో ఒక సాధువు కనిపించి తను ఉండే చోటు చెప్పి అక్కడికి రమ్మన్నట్టు చెప్తాడు. వెంటనే లావణ్య నిద్ర నుండి లేచి అదే విషయం సురేష్తో చెప్తుంది. ఆ మరుసటి రోజు ఉదయం లేచిన వెంటనే ఆ సాధువు చెప్పిన చోటుకి లావణ్య, సురేష్లు కుసుమతో కలిసి వెళ్తారు. ఆ సాధువు దగ్గరికి వీళ్ళు ముగ్గురూ కలిసి వెళ్ళిన తర్వాత సాధువు వాళ్ళకి కుసుమకి ఉన్న దోషం గురించి వివరిస్తాడు.
అయితే స్వామి, ఈ దోషం ఉండటం వల్ల మా అమ్మాయికి వివాహమే జరగదు అంటారా? అందరి తల్లిదండ్రులలాగానే మేము కూడా మా కూతురికి మంచి వ్యక్తిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాము.
అవును స్వామీ, ఈ దోషానికి పరిష్కారం మీరే చెప్పగలరు అనుకుంటున్నాను. దయచేసి మా కూతురికి ఈ దోషం పోయి చక్కగా పెళ్ళయ్యే మార్గాన్ని చూపించండి. మీరు చెప్పింది ఎంత కష్టమైనా కూడా మా శక్తికి తగినట్లు కష్టపడి మా కుసుమకి మంచి జీవితం ఇవ్వాలనుకుంటున్నాము. వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమను చూసిన ఆ సాధువు ఆ దోషానికి గల పరిష్కార మార్గం నల్లమల అడవుల్లో ఉందని చెప్తాడు. నల్లమల అడవుల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక 4 కోసుల దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక పెద్ద వాగు కనిపిస్తుంది. దాన్ని ముగ్గురూ కలిసి నాలుగే నాలుగు నిమిషాలు దాటి వెళ్ళిన తర్వాత వారికి ఒక ముల్లుల దారి కనిపిస్తుంది. ఆ ముల్లుల దారిలో ఆ ముల్లులు కాలికి తగలకుండా వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మంచి సువాసన వచ్చే పెద్ద పూల చెట్టు ఉంటుంది. దానికి దక్షిణంగా వెళ్తే అక్కడ కొన్ని ప్రత్యేకమైన జంతువులుంటాయి. దానిలో మొదట కనబడిన 4 కాళ్ల జంతువుని కుసుమకు ఇచ్చి వివాహం చేసిన తర్వాత ఆ జంతువుని అక్కడ బలిస్తే కుసుమదోషం మొత్తం హరిస్తుందని, అయితే ఇదంతా ఒకే రోజులో సూర్యాస్తమయం అయ్యేలోపు జరగాలని చెప్తాడు ఆ సాధువు. ఆ తరువాత ఆ ముగ్గురూ కూడా ఆ సాధువు దగ్గర ఆశీర్వాదం తీసుకుని అడవి దగ్గరికి ప్రయాణమవుతారు.
ఎందుకు నాన్నా నాకోసం మీరింత కష్టపడుతున్నారు? పెళ్లి చేసుకోనంత మాత్రాన నా జీవితం ఏమీ కూడా ఆగిపోదు కదా. నాకోసం మీరిబ్బంది పడవలసిన అవసరం లేదు. పదండి, మనం వెనక్కి ఇంటికి తిరిగి వెళ్ళిపోవచ్చు. నువ్వు ఎందుకలా అనుకుంటున్నావు కుసుమా? తల్లిదండ్రులు పిల్లల కోసం పడిన కష్టం ఎప్పుడూ కూడా ఇబ్బందిగా అనుకోరు. అది ఎంత ఇబ్బందైనా కూడా పిల్లలకి మంచి జరుగుతుందంటే అది వాళ్ళకి ఆనందంగానే ఉంటుంది. ఇబ్బంది అనుకోకుండా సమయానికి పని పూర్తి చేసుకుని వచ్చేయాలి అని చెప్పడంతో ముగ్గురూ కూడా చాలా కష్టం మీద మధ్యాహ్నమయ్యేసరికి వాగు దగ్గరికి చేరుకుంటారు. అది దాటాలంటే కనీసం 15 నిమిషాలు పడుతుంది. కాని సంకల్పబలం గొప్పది అయితే ఎవ్వరూ ఆపలేరని వాళ్ళు ఆ వాగుని కేవలం 3 నిమిషాల్లో దాటి కాలికి ఎటువంటి ముల్లులు కూడా గుచ్చుకోకుండా సువాసన వచ్చే పూల చెట్టు దగ్గరికి చేరుకుంటారు. అక్కడ నుండి దక్షిణ దిశగా వెళ్ళేసరికి వాళ్ళకి ఒక కాకి ఎదురవుతుంది. అది 4 కాళ్ల జంతువు కాదు. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక పాము కనబడుతుంది. దానికైతే అసలు కాళ్లే ఉండవు. వాళ్లలో చాలా నిరాశ ఎదురవుతుంది. ఒక పక్క నుండి సూర్యాస్తమయానికి సమయం దగ్గర పడుతుంది. వాళ్ళు ఆలస్యం చేయకుండా ఆ అడవిలో అలా ముందుకు నడుస్తూనే ఉంటారు. అంతలో వాళ్ళకి అక్కడ ఒక కోతి ఎదురవుతుంది. ఇంక సూర్యాస్తమయానికి ఒక జాము మాత్రమే మిగిలి ఉంది అనే సమయానికి అక్కడ వాళ్ళకి ఒక పంది ఎదురవుతుంది. వాళ్ళు వెంటనే ఆ పందిని సమీపించేసరికి వాళ్ళకి ఉపాయం చెప్పిన సాధువు అక్కడ ప్రత్యక్షమయ్యి ఆ పందితో కుసుమకి వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగిన వెంటనే ఆ పందిని బలిస్తారు.
ఈ రోజుతో మీ కుసుమకు ఉన్న దోషం మొత్తం హరించిపోయింది. ఇప్పుడు కుసుమకి మంచి భర్త వస్తాడు. మీ సహాయానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
అంటూ ముగ్గురు కూడా సాధువుకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దోషం తొలగిన 2 వారాల్లోపే కుసుమకి మంచి సంబంధం వచ్చి మంచిగా పెళ్లి జరిగి కుసుమ తన భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంది. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన సుమిత్ర స్టోరీస్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.